Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు రాగి సంకటి. నాటుకోడి మాంసంలో అర స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసి వాటర్ వేస్తూ టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవడం వల్ల నాటుకోడిలో ఉండే నీచు వాసన మొత్తం పోతుంది. మసాలా కోసము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి లవంగాలు, యాలకులు, చెక్క, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఎండు కొబ్బరి వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మంచి సువాసనలు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్ నాటుకోడి పులుసుకు మంచి స్పైసీగా, ఘాటుగా చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక రెండు పచ్చిమిరపకాయలు, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డలోని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ముక్కలకు మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. రుచికి సరిపడ సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. కుక్కర్కి విజిల్ పెట్టకుండా మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లోని వాటర్ సపరేట్ అవుతుంది. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు ఒక స్పూన్ కారం పెంచుకోవచ్చు. చికెన్కి కారం బాగా పట్టాక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. నాకు హాఫ్ లీటర్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. పులుసు ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా పెంచుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టిన గరం మసాలా పౌడర్ని రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారాలు సరిపోయాయో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూడండి, నాకు పర్ఫెక్ట్గా గ్రేవీ వచ్చింది. ఒకవేళ గ్రేవీ పలుచగా ఉంటే మూత తీసి మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల పుట్నాల పొడి వేసుకోవాలి. పుట్నాల పొడి వల్ల గ్రేవీ కొంచెం తిక్కుగా అవుతుంది. అంతేనండి, లాస్ట్గా కొంచెం కొత్తిమీర తరుగు చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ నాటుకోడి పులుసు కొంచెం ఘాటుగా స్పైసీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ నాటుకోడి పులుసుతో రాగి సంకటితో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు కాంబినేషన్ చాలా అద్భుతమే కదా. ప్లీజ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.